Anakapalle జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆధ్వర్యంలో ఆశ్రమం గురు భవానీలు మద్దాల శ్రీను, కాండ్రేగుల శ్రీరాముల సారథ్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా కాండ్రేగుల శ్రీరామ్ చే శ్రీమద్ భగవద్గీత పారాయణం కార్యక్రమం అత్యంత ఘనంగా ప్రారంభించారు. ఈ భగవద్గీత పారాయణం పద్దెనిమిది రోజులు ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ గవరపాలెం గంగిరేవి చెట్టు దగ్గర శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అయితే మా పీఠకంలో ఉన్నటువంటి ఆశ్రమ భవానీలు భక్తులందరి చేత నిత్య పారాయణం చేయాలనే సంకల్పంతో ఈ భగవద్గీత పారాయణం ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అయితే మహాభారతాన్ని మహర్షి వేదవ్యాసులు రచించారని, ఇందులో లక్ష శ్లోకాలు రచించబడ్డాయని, అన్ని శ్లోకాలను మానవులు పఠించలేరనే ఉద్దేశంతో శ్రీకృష్ణ పరమాత్ముడే స్వయంగా అర్జున్ని నిమిత్తంగా చేసుకుని ఏడు వందల శ్లోకాల్ని మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలని, అదే మన జీవిత పాఠం అని చెప్పి ఏడు వందల శ్లోకాల్ని మనకి అందించడం జరిగిందని తెలిపారు. అయితే మా గురువర్యులు శ్రీమద్ భగవద్గీత ఫౌండేషన్ అధినేత ఎల్వి గంగాధర్ శాస్త్రి ఆ ఏడు వందల శ్లోకాల్ని ఇంకా తగ్గించి కేవలం నలభై శ్లోకాలను నిత్య పారాయణంగా పఠిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఎల్బీ స్టేడియం హైదరాబాదులో లక్ష మంది దాటి జనాలతో లక్ష యువగర్జన శ్రీమద్ భగవద్గీత ద్వారా చేశారని తెలిపారు. అయితే మా ఈ స్థాయిలో మేము మా ఆశ్రమ భవానీల ద్వారా ఈ భగవద్గీత పారాయణం ఈ రోజు మొదలుకొని పద్దెనిమిది రోజుల పాటు చేయాలని సంకల్పించుకున్నామని, ఈ పద్దెనిమిది రోజుల పాటు రోజుకొక అధ్యయనం చొప్పున నా ద్వారా చెప్పడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ నిర్వాహకులు K Subbu, K Venkata, B Vara, V Mahesh, M Gopi, B Adi, M Subbu, P Yugender, K Samba, B Gangadhar, T Kumar, K Shankarrao, M Nagesh, Shri Ganga Paradesamma ఆశ్రమం భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చెప్పండి. ఓం దుర్గాయ నమః. శ్రీ ద్వారకాధీశాయ నమః. అనకాపల్లి శ్రీ గంగపరదేశమ్మ భవాని భక్తుల ఆధ్వర్యంలో ఆశ్రమం గురు గురుభవన్లైనటువంటి మద్దాల శ్రీను అలాగే కాండ్రేగుల శ్రీరామ్ అనే నా ఆధ్వర్యంలో మా దుర్గమ్మ వారి చండీ యోగ మహోత్సవాలు మండల కాలం పాటు జరుగుతున్న విషయం విదితమే. అందులో భాగంగా ఈరోజు శ్రీమద్ భగవద్గీత పారాయణం అనే కార్యక్రమాన్ని ఈ రోజు మొదలుకొని పద్దెనిమిది రోజుల పాటు మేము మా పీఠంలో ఉన్న ఆశ్రమ భవానీలు భక్తులందరి చేత కూడా నిత్య పారాయణం చేయాలనే సంకల్పంతో ఈరోజు ఈ యొక్క భగవద్గీత భగవద్గీత పారాయణాన్ని ప్రారంభించడం జరిగింది. మనకి మహాభారతాన్ని శ్రీకృష్ణ ద్వైపాయనుడు పరాశరముని తనయుడు వేదవ్యాస మహర్షి అయినటువంటి వేదవ్యాసుల వారు మనకి మహాభారతాన్ని రచించడం జరిగింది. ఆ యొక్క మహాభారతం సుమారుగా లక్ష లక్ష శ్లోకాలతో కూడి ఉన్నది. మరి అన్ని శ్లోకాలను మానవ మాతృలను పఠించలేమనే ఉద్దేశంతో శ్రీకృష్ణుడే స్వయంగా అర్జునుడిని నిమిత్తంగా చేసుకొని ఒక ఏడు వందల శ్లోకాలని మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలని, అదే మన జీవిత పాఠం అని చెప్పేసేసి మనకి ఏడు వందల శ్లోకాలని అందించడం జరిగింది. మరి ఆ యొక్క ఏడు వందల శ్లోకాలని కూడా ఇంకా తగ్గించి కేవలం ఒక నలభై శ్లోకాలతో మా గురువర్యులు శ్రీ ఎల్వి గంగాధర శాస్త్రి గారు, శ్రీమద్ భగవద్గీత ఫౌండేషన్ అధినేత అయినటువంటి శ్రీ ఎల్వి గంగాధర శాస్త్రి గారు కేవలం నలభై శ్లోకాలను మాత్రం నిత్య పారాయణంగా పఠిస్తే బాగుంటుందనే ఉద్దేశం సంకల్పంతో ఆయన ఎల్బి ఎల్బి స్టేడియం హైదరాబాదులో లక్ష మంది పైచిలుకు జనాలతోటి లక్ష యువగల యువగళార్చన అనేది శ్రీమద్ భగవద్గీత ద్వారా చేశారు. మరి అంత కాదు కానీ మా మా స్థాయిలో మేము కేవలం మా ఆశ్రమ భవానీ ద్వారా ఈ యొక్క భగవద్గీత పారాయణాన్ని ఈ రోజు మొదలుకొని పద్దెనిమిది రోజుల పాటు చేయాలని సంకల్పించుకొని ఈ రోజు ఈ యొక్క భగవద్గీత పారాయణం ప్రారంభించి, అలాగే ఈ ప్రతిరోజు రోజుకు ఒక అధ్యాయం చొప్పున పద్దెనిమిది రోజులు కూడా పద్దెనిమిది అధ్యాయాలను కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం నా ద్వారా మా ఆశ్రమంలో చేస్తున్నాం. ప్రజలకి భక్తులకి అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.